BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మంత్రాలయంలో ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్. మంత్రాలయం శ్రీ మఠం ముందు భాగంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెయ్యి ఐదు వందల మంది కళాకారులతో ఒకే వేదికపై నామ రామాయణం భరతనాట్యం ప్రదర్శించి నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్ అందుకున్నారు. ఈ కార్యక్రమాన్ని నేషనల్ క్లాసికల్ డాన్స్ అకాడమీ బెంగళూరు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతగా అంతర్జాతీయ బుక్ ఆఫ్ రికార్డ్ సంస్థ తరపున సుందరం సింగ్ వచ్చారు. శ్రీమఠం పీఠాధిపతులు ఫలమంత్ర అక్షతలు ఇచ్చి ఆశీర్వదించారు.
సారజాల వారికలవనాసురవదనా స్వర్గశంభుత సంస్తుతనా గగనరఘువర నందితనా అశ్వమే.